ఎవరైనా ఇట్లా కొట్టుకుంటారా అని?
అమ్మ అమ్మ that అబ్బా
ఎవరైనా? అయ్యో అయ్యో
వదలు.
అయ్యో, జుట్లు ఎందుకు? జుట్లు జుట్లు గాయస్, ఎవరైనా అక్క చెల్లెళ్ళు ఇంత ఘోరంగా జుట్లు పట్టుకొని చీ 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 చీ.
ఇది ఇది దానికి ఎంత
మిన్ను ఎక్కడ పట్టుకుంది చూడు మిన్ను.
గుండె చెంప పగులుతుంది గుండె.
నీది ఆల్రెడీ పగిలింది. That's called flexing. You have nothing to flex about. Shut up and accept your
ఏం నీకు కాళ్ళతో పట్టుకున్నావా దాన్ని?
అవుట్ ఆఫ్ రిఫ్లెక్స్ వచ్చిందా?
ఏ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ కట్టుకుంటే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ కట్టు దెబ్బ తగిలినట్టు కట్టకు.
అవుట్ ఆఫ్ రిఫ్లెక్స్ వచ్చిందమ్మా అది, అందుకే అన్నాను అవుట్ ఆఫ్ రిఫ్లెక్స్ వచ్చింది. నువ్వు కొరకకు, ఎందుకు కొరుకుతున్నావు?
కాదు ఇప్పుడు గున్ను, కాదు ఇప్పుడు గున్ను ఎందుకు కింద పడి మరి నవ్వింది? కడుపు నొప్పి వచ్చాయంట.
అమ్మ అదే చెప్పొద్దు పాపం పాపం.
అదొద్దు.
తిన తిన అపచరకాలు అన్ని తెలిసిపోతాయి.
ఏయ్! ఎందుకు కొరుకుతున్నావు నువ్వు? చేతులతో కొట్టు.
మీ వీడియో మంచిగా తీద్దామంటే నా ఫోన్లోనేమో ఛార్జింగ్ అయిపోయింది.
తీయే గుణ, తీయన్నా
అయ్యో ఎందుకు అట్లా కొట్టుకుంటాను గున్ను? నీకు జుట్లు పట్టుకుంటాను నేను ఇది ఎప్పటి నుంచి?
అమ్మా
గుణ, తీయ
గిచ్చకు.
చిన్న పిల్లలు చైత్రతార కూడా అట్లా కొట్టుకోరు, మీరు ఎందుకే అట్లా కొట్టుకుంటారు?
తీయాలి, తీయి. ఇది ఇది వదులు, పట్టుకొని ఏం పీకుతుంది?
ఇప్పుడు కొట్టుకుంటారు మళ్ళా కలుస్తారు.
తీ తీ అన్న గున్న తీయ. నేను ఇక్కడనే ఉంటా, ఏడగోను. తీది, జుట్టు ఊడిపోద్ది.
వదరా. ఏచి
గున్ను వీడియో నడుస్తుంది.
అమ్మా ఆపు నీకనుక నువ్వు నువ్వు నీకనుక తొడలు నా మీద పెట్టినానుకో జుట్టు పడతా. నువ్వు తొడల్ని
నేను కూడా పడతా.
గున్ను డ్రెస్ పైకి అనుకో మంచి. అరే అరే జుట్లు నాకు నవ్వొస్తుంది, జుట్లు పెట్టుకొని గుంజుకుంటుడు ఏంది?
నువ్వు
చలికాలము జుట్లు. ఏయ్
ఏ పట్టకావు.
నువ్వే అమ్మ అది పెట్టితే ఏం పట్టినా ముందు
నువ్వు తీ నువ్వు తీ
నువ్వు వదిలి. త్రీ టూ వన్ అంటే ఇద్దరం, అదే త్రీ టూ వన్ అంటే ఇద్దరం.
నువ్వు తీ నువ్వు ఫస్ట్ తొడల్ని బండకున్నాయి
వన్ టూ త్రీ.
గున్ను డ్రెస్.
వదులు.
లే. మరి ఆయిల్ రాసుకుంటే ఆయిల్ ఆయిల్ ఉండకుండా మరి నీది దుమ్ము దుమ్ము ఉంది.
ఎందుకు ఎందుకు నువ్వు బల్లి పిల్లలా ఉన్నావు నా ముందు? జర.